దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ప్రతి ఉదయము నా కంఠస్వరము నీకు వినిపించెదను. ప్రతి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపామయుడా, మహనీయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు నాయన. మా జీవితంలో మరొక సంవత్సరమును ఇచ్చి 10 నెలలు మమ్ములను అన్ని విధాలా కాపాడి పోషించి సంరక్షించిన దేవా, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు. గడిచిన రాత్రి అంతయు మీ కృపలో కాపాడి మంచి నిద్రను, విశ్రాంతిని ఇచ్చి, శక్తిని, బలమును ఇచ్చి, ఉదయించు సూర్యుని వలె నూతన రోజును దయాకిరీటముగా ఇచ్చిన దేవా స్తోత్రములు. అయ్యా, ఈరోజు మేము మీ సహవాసములో గడపాలి. వాక్యధ్యానంలోను, బైబిల్ పఠనంలోను, ప్రార్థించడంలోను, విశ్వాసంలోను ముందుకు ప్రభువా సాగే కృపనివ్వండి. శోధనలు సహించువాడు ధన్యుడు అన్నావు కదా. ఈరోజు మాకున్న ప్రతి శోధనలను, అన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనుటకు గొప్ప విశ్వాసమును, శక్తిని దయచేయండి. మా రాకపోకలందు మేము తిరిగి మా గూటికి చేరు వరకు మాకు, మా పిల్లలకు మీ కాపాడే దూతలను కావలిగా ఉంచండి ప్రభువా. చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని తండ్రి, వారిని దేవుని దయందును, మీ దయందును, పెద్దల దయందును ప్రభువా దినదిన వర్ధిల్లులాగిన సహాయమును దయచేయండి. మంచి జ్ఞానము, తెలివి దయచేయండి. స్కూల్కి వెళ్ళొస్తున్న సమయంలో ప్రభా మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. అయినా వారి చెడు అలవాటు నుంచి వారు దూరపరచండి. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించే కృపను దయచేయండి. తల్లిదండ్రులు ప్రభా నీ బిడ్డలను ఆయన చక్కగా పెంచుటకు కృపను దయచేయండి తండ్రి. స్తోత్రములు. కృప చూపించండి. ఈరోజు ఎవరైతే ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని మీ చిత్తములో మంచి ఉద్యోగమును దయచేయము ప్రభువా. వివాహమునకు సిద్ధపడుతున్న బిడ్డను జ్ఞాపకం చేసుకొని నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని, వివాహము అన్ని విషయంలో ఘనమైనది కనుక ప్రభువా ఆదాముకు అవ్వను ఇచ్చినట్లుగా ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు గనుక విశ్వాసి విశ్వాసనే వివాహం ఆడాలి అనే నియమము ప్రకారము సాటి అయిన సహకారిని నీ చిత్తములో ఏర్పాటు చేసి వివాహము ఘనంగా జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఆయన ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొని శక్తి వంచన లేకుండా నమ్మకంగా యజమాని మెచ్చే విధంగా, వారు హెచ్చింపబడే విధంగా వారి కర్తవ్యము నిర్వహించులాగన కృపను చూపించండి. మాద్యానికి, తాగుడుకు, సిగరెట్కు, డ్రగ్స్కు అలవాటై మీ ఆలయమైన దేహమును పాడు చేస్తూ అదే సుఖం అనుకొని పాపంలోనే సంతోషం వెతుకుతున్న వ్యసనపరులను జ్ఞాపకము చేసుకొని వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వ్యభిచారులను, నరహంతకులను మార్చివేసిన దేవా నీకు స్తోత్రములు. మీ వాక్యం మాత్రమే కనుక వారికి నీ సత్య ప్రేమ సువార్తను అందించగలిగే సేవకులను పంపించండి. అనారోగ్యంతో అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకము చేసుకొని స్వస్థపరిచే యెహోవా నేనే పరమ వైద్యుడని చెప్పిన మా కోసం గాయపడిన మీ పరిశుద్ధ హస్తంతో తాకి శక్తినిచ్చి పక్షవాత రోగిని లేపినట్లుగా సంపూర్ణ స్వస్థత విడుదల ప్రతి వ్యాధి ప్రభువా నయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ప్రభువా సాతాను బంధకాలలో బంధింపబడిన వారిని నీ నామములో విడుదల చేయండి. వికలాంగులను జ్ఞాపకం చేసుకొని వారికి లోపించిన దానిని తిరిగి నీ శక్తితో పునరుద్ధరించమని ప్రార్థన. వృద్ధులకు కుటుంబ సభ్యుల ద్వారా తమ పిల్లల ద్వారా సరి అయిన సహకారం అందులాగన ప్రేరేపించమని వేడుకుంటున్నాము తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారికి ఇస్సాకులాగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందులాగున ఆశీర్వదించండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని క్రీస్తు యేసునందు నీ మహిమ ఐశ్వర్యం చొప్పున నీ పరలోక గుప్పిలు నిప్పి వారి అప్పులు తీర్చుకొనులాగున సహాయము దయచేయండి. గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానము గనుక కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. సంతానము లేని దానిని కుమారుల సంతోషము గల తల్లిగా చేస్తానని చెప్పిన దేవా, అయినా గర్భఫలము లేని వారిని హన్నావలే గర్భఫలము దయచేసి మంచి కుమారుని నిరూపంలో జన్మించ ఇచ్చుటకు సహాయము చేయండి. ప్రతి కుటుంబంలోనూ శాంతి సమాధానాలతో నింపండి. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలని నియమం ప్రకారము వారి మధ్యలో ఉన్న అనుమానం మనస్పర్ధలను తొలగించి చీకటి సైక్యతను దయచేసి కుటుంబ సమస్యలన్నిటిని తొలగించండి. మా దేశ నాయకులను అధికారులను జ్ఞాపకము చేసుకొని ప్రజలకు న్యాయ పరిపాలన అందిస్తూ దేశమును అభివృద్ధి పదంలో నడిపించే శక్తిని జ్ఞానమును దయచేయండి. దేశంలో జరుగుతున్న అల్లరిగా అఘాయిత్యాలను మత కల్లోలను తొలగించండి దేవా. మా దేశంలో రైతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రైతులు నైనా దేశానికి వెన్నెముక లాంటి వారు నా ప్రభువ. అయినా వారు చేస్తున్న ప్రతి కష్టాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి పంట పొలాలను దీవించి ఆశీర్వదించమని అయినా వారికి పండిన పంటకు మంచి గిట్టుబాటు వచ్చేలాగున కృప చూపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే జ్ఞానం లేని వారికి జ్ఞాపకం చేసుకోండి దేవా. జ్ఞానము యెహోవా అనుగ్రహించు బహుమానము. అవును తండ్రి, వాటి వాటికి మంచి జ్ఞానమును, బుద్ధిని, తెలివిని దయచేయండి. చదువుకుంటున్న ప్రతి వారికి మంచి జ్ఞానమును, సమయస్ఫూర్తి అయిన జ్ఞాపక శక్తిని దయచేయండి. మా దేశమంతా మీ సత్య సువార్త ప్రకటింపబడి అందరూ మారు మనసు పొంది రక్షణలోకి వచ్చుటకు మార్గమును సరళం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ రాకడ సిద్ధము చేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఎవరైతే తన మనశ్శాంతి లేక డిప్రెషన్లో ఉన్న వారికి నీ శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము దయచేయండి. ఈరోజు birthday, marriage day, anniversary day జరుపుకుంటున్న వారికి ఈ నూతన సంవత్సరములో నీ మెండైన దీవెనలతో నింపమని, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమనే విశ్వాసముతో యేసయ్య మధురనామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. God bless you. Have a nice.